జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 15. పార్వతి తపస్సు. శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో శివుడిని దూషించడం. పార్వతీ కోపం, శివ సాక్షాత్కారం. ఆ తర్వాత పార్వతి మానస సరోవరంలో స్నానం చేయాలనుకుని సఖిలతో కలిసి పవిత్ర జలంలోకి దిగింది. స్నానానికి దిగిన ఆ స్త్రీల ముఖాలు తామర పువ్వులలాగా, అందమైన చిరునవ్వులు హంసలులాగా, వికసించిన నేత్రాలు కుసుమాలులాగా, శిరోజాలు దుంబీలులాగా, సుదూర దృశ్యాలు జలప్రవాహంలాగా వెల్లువ సరోవరం పార్వతీ యొక్క సంతోషం కోసం రెట్టింపు సంపదలతో ప్రకాశించాయి. ఆ స్త్రీలు కనులు మోగినట్లుగా నవ్వుతూ వెన్నెల మెట్లలా కనిపించే అలలతో, తామర పువ్వు పరిమళాలు వెదజల్లుతున్న బంతులతో ఆ పవిత్ర జలంలో అనేక విధాలుగా ఆడి అలజడి సృష్టించారు. ఆ సరస్సులో మిందారు. స్నానం చేసి ఒడ్డుకు వచ్చి శుభ్రమైన బట్టలు వేసుకున్నారు. సఖిలు పార్వతిని విలువైన ఆభరణాలతో అలంకరించారు. వెన్నెల ముఖానికి కస్తూరి తిలకం ధరించి పార్వతి అపూర్వ సౌందర్య రాశిలా కనిపించింది. ఆకాశగంగలోని ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పరమశివుని తపస్సు చేసింది. ఉపనిషత్తులచే ప్రశంసలు అందుకున్న చంద్రశేఖరుడు మరియు జగత్పతి విశ్వకర్త వామదేవుడైన పరమశివుణ్ణి ఆహ్వానించి చందనం, ధూపం, దీపం, పండిన పండ్లు సమర్పించి ఇలా ప్రార్థించింది. ఓ త్రిలోచన, ఓ సర్వజ్ఞుడా, నీకు నమస్కరిస్తాను. నా చిత్తం మీకు అంకితం. నన్ను అర్థం చేసుకో. నన్ను మరియు నా పంచ ప్రాణాలను నీకు సమర్పించాను. నన్ను వివాహం చేసుకుని నన్ను రక్షించండి అని ఆమె వేడుకుంది. ఆ విధంగా ఆమె చాలాసేపు ప్రార్థించి నమస్కరిస్తూ వీణపై రకరకాల అందమైన రాగాలు వాయిస్తూ భగవంతుని సన్నిధిలో స్తుతిస్తూ పాడింది. ఆ కరుణామృతపాన సంగీతానికి అక్కడి శిలలు ద్రవరూపం దాల్చాయి. మృగజాతి ముగ్ధలయ్యాయి. ఎండిపోయిన చెట్లు చిగురించి పూలు పూసాయి. పార్వతి గానామృత భారం చేత తల్లీనులైనప్పుడు చాలా అందంగా కనిపించింది. అప్పుడు శంకరుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఆమెతో మాట్లాడాలని ఆమె దగ్గరకు వచ్చాడు. సన్నగా నారు వస్త్రాలు ధరించి, పొడవాటి గడ్డం పెంచి, మోకాలకు అల్లిన జటాలు సూర్యుడిలా ప్రకాశవంతంగా, భస్మధారి త్రిపుండ్రకారి నది జలాలను తన కమండలంలో నింపినవాడైన ఆ వృద్ధ బ్రాహ్మణుడిని చూసి పార్వతి త్వరగా లేచి తన సఖిలతో బ్రాహ్మణుడికి నమస్కరించి అంజలిబద్ధంగా అర్ఘ్యపాద్యం మధుపర్కాదిలతో పూజించి స్వర్ణపీఠాన్ని స్వయంగా తెచ్చిపెట్టింది. బ్రాహ్మణుడు స్వర్ణపీఠాన్ని అలంకరించిన తర్వాత ఆమె కుశలక్షేమం గురించి అడిగింది. అప్పుడు బ్రాహ్మణుడు సంతోషించి, ఓ మంగళవతి, నీకు శుభం కలుగుతుంది. నిన్ను చూడడం నాకు సంతోషంగా ఉంది. సాధ్వి అయినా నీవు త్వరలో శివుడిని పొందుతావు. నీవు ఎవరు? నీ తండ్రి ఎవరు? ఎండాకాలపు సూర్యునితో సమానమైన తపస్సుతో నీ కోమలమైన శరీరాన్ని బాధిస్తున్నావు. ఓ శోభనాంగి, నా దివ్యదృష్టితో మూడు లోకాలను చూసెను. నీకు సమానంగా ఈ మూడు లోకాలలో ఎవ్వరూ లేరు. నీ మనోభీష్టమేమి? అతను అడిగాడు. వృద్ధ బ్రాహ్మణుడి అమృత సమాన మాటలు విన్న పార్వతి వాటికి సమాధానం చెప్పడం కష్టమని తెలిసి సిగ్గుపడింది. అప్పుడు ఒక సఖి, ఈమె హిమవంతుని పుత్రిక గౌరీ అని పిలువబడుతుంది. లోకాధిపతి అయిన శంకరుడే తన పతి అని నిర్ణయించుకుంది. నిత్యం భక్తిలో నిమగ్నమై ఉంది. శంకరుడు మా గౌరీదేవికి ప్రసన్నుడవుతాడా? సర్వజ్ఞులైన మీరు దయచేసి మాకు తెలియజేయండి అని వేడుకుంది. అప్పుడు ఋషి చిరునవ్వుతో, అయ్యో అబల, నీకు భ్రాంతి. భిక్షాటన చేసేవారిలో శివుడు అగ్రగణ్యుడు. అతను భయంకరమైన శ్మశానవాసి. అతనికి కఠోరమైన వ్యాఘ్ర చర్మం అతని వస్త్రం. భిక్షతో మాత్రమే జీవిస్తాడు. భస్మం ఆయనకి చందనం. నిశ్చలంగా నిలబడేవాడు కాదు. ఒక రూపం లేదు అతనికి, ఇల్లు లేదు. అమంగళకరమైన ఆస్తులు అతన్ని అలంకరిస్తాయి. అతడు పిశాచి పరివారంలో ముసలి ఎద్దుని ఎక్కి స్వారీ చేస్తాడు. అతనికి కులం లేదు, గుణం లేదు, తల్లిదండ్రులు లేరు. అలాంటి వాడిని ఎందుకు కోరుకుంటున్నావు గౌరీ అని అన్నాడు. ఓ అమ్మాయి, ఇక ఆ శివుడిని మర్చిపో. భోగాది యవ్వన రూపంతో మహాత్ములైన దేవతలు ఎంతోమంది ఉన్నారు. వారిలో మీకు కావలసిన వారిని ఎంచుకోండి. ఆ శివుని కంటే ఉన్నతుడైన నన్ను కావాలంటే చేసుకో అన్నాడు. ఆ బ్రాహ్మణుడి కఠోరమైన మాటలు విని పార్వతికి కోపం వచ్చి దుఃఖించి కళ్ళు ఎర్రబడి కన్నీరు కార్చుతూ ఏడుస్తూ మహాదేవా మహాదేవ అంటూ ఆ ముసలి బ్రాహ్మణుడి మాటలకు అంతరాయం కలిగిస్తూ వెనక్కి తిరిగి కూర్చుంది. అప్పుడు పార్వతి సఖీలు అతనిపై కోపంతో, వెళ్ళిపో బుద్ధి లేని ముసలి బ్రాహ్మణుడా, వెళ్ళు అన్నారు. ఒక సఖి అతనికి చేష్టలకు ఒక సఖి అతని చేష్టలు చూసి ఎగతాళి చేసింది. మరొకరు అతని చేతిలోని పుస్తకాన్ని లాక్కున్నారు. మరో మహిళ అతని కమండలం ఎత్తుకొని వెళ్ళిపోయింది. సఖిల ఈ చేష్టలు చూసిన గౌరీ, వృద్ధుడు భ్రాంతి మొద్దుబారిన బ్రాహ్మణుడు, ఏదో బుద్ధిహీనంగా మాట్లాడాడు, అతనిపై కోపం తెచ్చుకోకు, అతన్ని పంపించి వేయండి అంది. అప్పుడు సఖీలు వృద్ధుడిని పంపడానికి ప్రయత్నించారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చంద్రశేఖరుడు, నాగభూషణుడు, చతుర్భుజ ప్రకాశుడు, కోటి మన్మథ కాంతి సార సంపద అయిన పరమశివుణ్ణి పూజ్య రూపంలో ఆ స్త్రీలకి ఎదురుగా నిలిచాడు. నేత్రానంద ప్రసన్నుడైన ఆ కైలాసపతిని చూసి అందరూ విస్మయం చెంది ఆనందవారిధిలో విశాల నేత్రాలతో చూస్తూ నిలబడ్డారు. ప్రేమగా చూడాలని మనసు ఎంత లాగినా గౌరి సిగ్గుతో తలదించుకుని మెల్లగా తెర వెనుక కదిలింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీ చేతులని పట్టుకుని, నళినాక్షి, ఈరోజు శుభప్రదమైనది. నీ కోమలహస్తంతో నా చేతిని గ్రహించు, నాకు పూలమాల వేయు అని అడిగాడు. అప్పుడు సుందరమైన ముఖము, అందమైన శరీరము గల సుందరి అయిన పార్వతి చంద్రశేఖరునితో, స్వామి, చాలా కుతూహలంగా, వద్దు, నేను నా తల్లిదండ్రులచే వరుడికి అర్పితం అవ్వాలి కదా. మీరంటే నా తల్లిదండ్రులు చాలా ఆనందంతో నన్ను మీకు ఇస్తారు. మీరు నా మీద జాలి చూపి వాళ్ళని కలిసి ప్రయత్నిస్తే త్వరలో అంతా సౌకర్యంగా ఉంటుంది, ఆమె ప్రేమోత్సాహంగా చెప్పింది. అనంతరం గౌరీ తన చెయ్యి విడదీసుకుని వినయానందంగా అక్కడి నుండి బయలుదేరింది. ఈశ్వరుడు పార్వతికి ఆకర్షితుడయ్యాడు. విరహంతో కైలాసానికి తిరిగి వచ్చాడు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 15వ అధ్యాయం సమాప్తం. మరలా 16వ అధ్యాయంలో కలుద్దాం.